సోషల్ మీడియాలో ట్రావెలింగ్ స్టేటస్లు పెడుతున్నారా? దొంగలకు ఇన్విటేషన్ ఇచ్చినట్టే. పూల కుండీల కింద తాళాలు, ఇంట్లో బంగారం ఏమరపాటుగా ఉంటే అంతే సంగతులు. Sankranti వచ్చిందంటే చాలు పట్నాలు ఖాళీ అవుతాయి, పల్లెలు కళకళలాడతాయి. అయితే ఇదే అదనుగా భావించి దొంగలు తాళం వేసిన ఇల్లే లక్ష్యంగా చేతివాటం ప్రదర్శించడానికి రెడీగా ఉంటారు. అందుకే పండగ సంతోషం ఆవిరి కాకూడదంటే ఊరెళ్లే ముందు ప్రజలు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో సోషల్ మీడియానే దొంగలకు సమాచారం ఇచ్చే సాధనంగా మారింది. విహారయాత్రలకు లేదా ఊర్లకు వెళ్లేటప్పుడు ఫోటోలు, లొకేషన్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేయొద్దు. మీరు ఇంట్లో లేరని దొంగలకు చెప్పకనే చెప్పినట్లు అవుతుంది. ఇక విలువైన బంగారం, ఆభరణాలు, నగదు ఇంట్లో కాకుండా బ్యాంక్ లాకర్లో భద్రపరచుకోవడం ఉత్తమం. అలాగే పాత పద్ధతిలో తాళం చెవులను పూల కుండీల కింద, మ్యాట్ల కింద, షూ ర్యాక్స్ లో దాచిపెట్టి వెళ్తే దొంగలకు పని సులువు చేసినట్లే అని గుర్తుంచుకోండి. ఇంటికి సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ వాడడం, సీసీ కెమెరాలో అమర్చుకుని ఎప్పటికప్పుడు ఫోన్లో పరిశీలించడం చాలా మంచిది. ఎక్కువ రోజులు ఊర్లో లేకపోతే సమీప పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలి. కాలనీల్లో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే డయల్ 100కి ఫోన్ చేయాలి. వాహనాలను కూడా రోడ్డు మీద కాకుండా ఇంటి ఆవరణలో పార్క్ చేయాలి. ఈ చిన్నపాటి జాగ్రత్తలు పాటిస్తే పండగ పూట ఆనందంగా గడిపి సురక్షితంగా ఇంటికి చేరుకోవచ్చు. నిర్లక్ష్యం వద్దు, భద్రతే ముద్దు.